అందరు నమస్కారం అండి. మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ గతంలో ఈ naa anveshana అనే పోరంబోకు నా కొడుకున్నాడు కదా, వాడి గురించి ఒక వీడియో చేయడం జరిగింది. నేను ఆ వీడియోలో చాలా క్లియర్గా naa anveshana అనే పోరంబోకు నా కొడుకు క్యారెక్టర్ గురించి చెప్పడం జరిగింది. వాడు చాలా నీచుడు, పరమ నికృష్టుడు, వాడిని నమ్మకండి, వాడిని ఫాలో అవ్వకండి, వాడిని సబ్స్క్రైబ్ చేసుకోబాకండి, వాడి వీడియోలు చూడకండి. అనవసరంగా ఈ naa anveshana అనే వ్యక్తిని మీరు పెంచి పోషిస్తున్నారు, వాడిని నెత్తిని పెట్టుకున్నారు, వాడికి పాలు పోసి పెంచుతున్నారు, ఏదో ఒక రోజున మిమ్మల్ని కాటేస్తాడు, జాగ్రత్త అని గతంలో నేను ఒకసారి హెచ్చరించడం జరిగింది. ఆ రోజు నా మాట ఎవరు నమ్మలా. ఏ naa anveshana అనే వ్యక్తి దేవుడు, naa anveshana నా హీరో, నా అన్వేషణ ఎంత కష్టపడి వచ్చారు అని చాలామంది నాకు కామెంట్లు చేశారు, చాలామంది ఫోన్లు కూడా చేశారు. అన్న naa anveshana గురించి వీడియోలు చేయొద్దన్న, naa anveshana అనేవాడు చాలా మంచివాడు, చాలా పద్ధతి అయిన వ్యక్తి, చాలా నీతిమంతుడు, చాలా బుద్ధిమంతుడు. మీరు కనుక naa anveshana గురించి వీడియోలు చేస్తే మీ ఛానల్ని నేను అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాను అని చాలామంది ఆ రోజున నాకు కాల్ చేయడం జరిగింది, మెసేజ్లు పెట్టడం జరిగింది. బట్ నేను అదే రోజు చెప్పడం జరిగింది, వాళ్ళకు కూడా అదే రోజు చెప్పడం జరిగింది, ఏదో ఒక రోజు మీ దాకా వస్తుంది, మీ దాకా వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది అని నేను ఆ రోజు చెప్పడం జరిగింది. ఎగ్జాక్ట్గా ఈ రోజున ఎవరైతే వాడిని పెంచి పోషిస్తున్నారో, ఎవరైతే వాడికి పాలు పోసి పెంచారో వాళ్ళందరినీ ఈరోజు కాటేశాడు ఈ naa anveshana అనే పోరంబోకున కొడుకు. ఈ naa anveshana అనే పోరంబోకున కొడుకు ఇటీవలే శివాజీ గారి మాట్లాడిన మాటల మీద స్పందిస్తూ శివాజీ గారిని లంజా లంజా కొడక లంజా కొడక అనేసి వాళ్ళ తల్లి గారిని దూషించడం జరిగింది. సరే ఓకే, వాడి క్యారెక్టర్ అలాంటిదే, వాడి బుద్ధి అలాంటిదే. వాడు శివాజీ గారిని మాత్రమే తిట్లా, వాడు చాలా మందిని తిట్టాడు, చాలా తల్లులను తిట్టాడు. ప్రతి ఒక్క యూట్యూబర్ తల్లిదండ్రుల్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులని దూషించారు. ఆ సందర్భంలోనే నేను గతంలో చెప్పా, వాడిని నమ్మబాకండి అని. ఆ రోజు నా మాట ఎవరు వినలా. సరే, ఈ రోజున శివాజీ గారిని కూడా అదే విధంగా తిట్టాడు. సరే ఓకే, తిట్టనే పోని ఓకే. శివాజీ గారిని అన్ని రకాలుగా చాలా మంది తిడుతున్నారు, అన్ని రకాలుగా చాలా మంది పొగుడుతున్నారు, ఆయనకి మద్దతుగా మాట్లాడుతున్నారు, అది వేరే విషయం. ఎవరు మాట్లాడినా శివాజీ గారు మాట్లాడిన మాటల మీద సబ్జెక్ట్ పరంగా మాట్లాడుతున్నారు. కానీ ఈ naa anveshana అనే పోరంబోకు నా కొడుకు మాత్రం వాడు హిందూ దేవుళ్ళ గురించి, సీతాదేవి గురించి, ద్రౌపది గురించి వాడు ఎంత నీచంగా మాట్లాడాడంటే నిజంగా ఆ వీడియో చూసిన తర్వాత నా రక్తం మరిగిపోయింది.
అసలుకి వీడు కడుపుకి అన్నం తింటున్నాడా లేకుంటే గడ్డి తింటున్నాడా? హిందూ దేవుళ్ళు గురించి వీడికి ఏం తెలుసు? హిందూ మతం గురించి వీడికి ఏం తెలుసు? హిందూ సాంప్రదాయాల గురించి వీడికి ఏం తెలుసు? ఈ నా కొడుకు ఇష్టం వచ్చినట్టు హిందూ దేవుల్ని మాట్లాడుతున్నాడు అని నాకు నిజంగా కోపం వచ్చింది. నిజంగా సీతాదేవి గారిని అలాగే ద్రౌపది గారి మీద రేప్ జరిగింది, రేప్ చేశారు, హిందువులంతా రేపిస్టులు, మన ఇండియా కంటే ఇతర దేశాలు గొప్ప అని మన ఇండియాని కించపరుస్తూ, మన సంస్కృతిని తిడుతూ, మన హిందూ దేవుల్ని తిడుతూ, సీతాదేవిని అవమానిస్తూ, ద్రౌపదిని అవమానిస్తూ వాడు మాట్లాడిన మాటలో నిజంగా నాకు చాలా కోపం తెప్పించింది. మీ అంటే హిందువులకి నేను చెప్తున్నా, హిందువులకి ఏ మాత్రం సిగ్గు శరం ఉన్నా ఈ naa anveshana అనే పోరంబోకు నా కొడుకు ఛానల్ని అలాగే వాడి ఇన్స్టాగ్రామ్ని అన్ఫాలో చేస్తారు, వాడి వీడియోలు చూడరు సిగ్గు శరం ఉంటే. మరి మీకు సిగ్గు శరం ఉందో లేదో మీరే తెలుసుకోండి, మీరే తెలుసుకోండి. ప్రతి ఒక్క నా కొడుకు వచ్చి హిందువుల గురించి, మతాల గురించి, కులాల గురించి మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడాలనుకున్నప్పుడు సబ్జెక్ట్ మాట్లాడాలి, అంతే కదా. సబ్జెక్ట్ మాట్లాడాలి. నువ్వు ఏది దేని గురించి అయితే మాట్లాడుతున్నావో దాని గురించి మాట్లాడాలి. మధ్యలో కులాలు ఎందుకు వచ్చాయో నాకు అర్థం కాదు, మతం గురించి ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు, దేవుళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు. ప్రతిసారి కూడా ఇదే జరుగుతుంది. వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు, వ్యక్తిగతంగా దూషిస్తున్నారు, కులాలను దూషిస్తున్నారు, మతాలను దూషిస్తున్నారు. ఇంకా ఎంతకాలం ఇది? నీ naa anveshana చెప్తున్నా, వారు పోరంపోకు నా కొడుక, నీకు రామాయణం గురించి కానీ లేకుంటే మహాభారతం గురించి నీకేం తెలుసురా? మహాభారతంలో కానీ రామాయణంలో కానీ లేకుంటే హిందూ గ్రంథాల్లో కానీ ఎక్కడైనా కానీ సీతాదేవికి కానీ లేకుంటే ద్రౌపదికి కానీ రేపు జరిగినట్టు ఎక్కడన్నా రాసుందిరా నీకు? ఎక్కడన్నా రాసుందా? అసలుకి అంత పెద్ద మాట మాట్లాడటానికి వాడికి అంత ధైర్యం ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కాల. ఆ ఆలోచన ఎలా వచ్చిందో నాకు అర్థం కాల. సీతాదేవి అంటే ఇప్పుడు ఎంతో మంది మహిళలు సీతాదేవిని ఆదర్శంగా తీసుకుంటారు, ఎంతో మంది పురుషులు రాముడిని ఆదర్శంగా తీసుకుంటారు. రాముల్లాగా నా భర్త ఉండాలి, మగవాళ్ళైతే సీతాదేవిలాగా నా భర్త ఉండాలి అని ఎంతో మంది ఆదర్శంగా తీసుకునే దేవుళ్ళు వాళ్ళు. అలాంటి వాళ్ళ మీద అంత నీచంగా మాట్లాడటానికి వాడికి ఎంత ధైర్యం కావాలి, అంత ఆలోచన వాడికి రావాలి, ఎంత ధైర్యం కావాలి మాట్లాడాలంటే? ఈ నా కొడుకులు, ఇలాంటి నా కొడుకులు అందరినీ సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు మీరు. ఈ మధ్య ఒకడు వచ్చాడు, ప్రశ్న అని ఒకడు వచ్చాడు, వాడు అంతే, ఆ యథవా అంతే, వాడు కూడా హిందువుల గురించి మాట్లాడతాడు, వాడు కూడా మతాల గురించి మాట్లాడతాడు, వాడు కూడా కులాల గురించి మాట్లాడతాడు, హిందువులు తిడతాడు, హిందువులు దూషిస్తాడు. ప్రతి నా కొడుకు వచ్చి హిందువుల గురించి మతాల గురించి మాట్లాడుతున్నారు. ఒరే, మీరు రాజకీయం చేయాలనుకున్నా లేకుంటే ఇంకోటి ఇంకోటి చేయాలనుకున్నా దాని మీద చేయండి రా, అంతేగాని మతాల గురించి కులాల గురించి దేవుళ్ళ గురించి మీకెందుకురా? దేవుళ్ళు ఎందుకు మధ్యలో లాగుతారో నాకు అర్థం కాల. దేవుళ్ళ గురించి ఎందుకు మాట్లాడతారు, మతాల గురించి ఎందుకు మాట్లాడతారు, కులాల గురించి ఎందుకు మాట్లాడతారు?
మీరు మతాలు చేసుకురాకుండా మధ్యలో మాట్లాడటానికి మీకు ఏరే సబ్జెక్టు దొరకదా మీకు? ఈ naa anveshana అనే ఈ నా కొడుకు ఇండియా కానీ వస్తే గుడ్డలోడ తీసుకొడతారు, గుడ్డలోడ తీసుకొడతారు హిందువులు. హిందువులు వీడు మాట్లాడిన మాట మీద చాలా కోపంగా ఉన్నారు, చాలా కోపంగా ఉన్నారు. ఇలాంటి మాటలు ఎవ్వడు మాట్లాడకూడదు. హిందూ దేవుల్ని అవమానించడం ఏంది? సీతాదేవి గురించి మాట్లాడడం ఏంటి? ద్రౌపది గారి గురించి మాట్లాడడం ఏంటి? ఏం మాట్లాడుతున్నాడు వీడు? ఈ హిందువులు చెప్తున్నా, మీరేమన్నా అనుకోండి కానీ, మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు కానీ, మీకు ఏమాత్రం సిగ్గు శరమున్నా, మానం మర్యాద ఉన్నా, హిందూ మతం మీద హిందూ సాంప్రదాయాల మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు మీరు. వాడి ఇన్స్టాగ్రామ్ ఐడియాని అన్ఫాలో చేసుకుంటారు. అన్ఫాలో చేసుకోవాలి. మీ హిందువుల పవర్ ఏందో, హిందువుల పవర్ ఏందో, హిందూ సాంప్రదాయాల మీద మనకెంత గౌరవం ఉందో తెలియాలంటే ఈ రోజున వాడి ఛానల్ని ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో మొత్తం దిగిపోవాలి. ఆల్మోస్ట్ 90% సబ్స్క్రైబర్స్ దిగిపోవాలి. అప్పుడు కానీ హిందువుల పవర్ ఏంటో వాడికి అర్థం కాదు. ఇంకో రోజున ఏరే వాడు వచ్చి హిందువుల గురించి మాట్లాడాలంటే ఉచ్చ పోసుకోవాలి, ఉచ్చ పడాలి ఒక్కొక్కడికి హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడాలంటే. మీకు మళ్ళీ మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, వాడిని అన్ఫాలో చేసుకోండి. అలాంటి చీడ పురుగుల్ని ఎంకరేజ్ చేయకూడదు. ఇదే మాట నేను చాలా సందర్భంలో చెప్పా, నేను చాలాసార్లు చెప్పా. ఒక 2-3 సందర్భంలో వీడియోలు చేయాల్సి వచ్చింది. అప్పుడు ఏదో బెట్టింగ్ యాప్ల కోసం ఏదో చేయాల్సి వచ్చింది. అప్పుడు కూడా చేసినప్పుడు కూడా నేను ఇదే చెప్పా, వాడిని అనవసరంగా మీరు లేపుతున్నారు, వాడు ఏదో ఒక రోజు కాటేస్తాడని చెప్పా. ఇప్పుడు కాటేశాడు. ఇంకోటి, ఆ రోజున బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినప్పుడు సజ్జనార్ సారు ఉంది వచ్చి నా అన్వేషణకు బాగా సపోర్ట్ చేశాడు. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్లో ప్రమోట్ చేసినా, లేకుంటే మైనారిటీలు ఉంటారు కదా, చిన్నపిల్లల చేత బూతులు మాట్లాడించిన వాళ్ళ మీద సజ్జనార్ గారు సుమోటోగా కేసు తీసుకునేవాళ్ళు, వాళ్ళ మీద పోస్టులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు naa anveshana గురించి ఏం రెస్పాండ్ అవుతాడో అనేది నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది సజ్జనార్ గారు. ఎందుకంటే ఆ రోజున ఆయనతో నా అన్వేషణతో ఆయన లైవ్ పెట్టాడు, ఆయనతో డిస్కషన్ పెట్టాడు, ఆయనకి సపోర్ట్ చేశాడు. ఎవరో సజ్జనార్ గారు naa anveshana అనే వ్యక్తికి సపోర్ట్ చేశాడు. ఈ రోజున naa anveshana మాట్లాడిన మాటల మీద సజ్జనార్ గారు ఎలా రియాక్ట్ అవుతారో లేదో అర్థం కాల. ఒకవేళ రియాక్ట్ అయితే ఎలా రియాక్ట్ అవుతాడో అనేది కూడా చూడాలని ఉంది నాకు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇంకోసారి ఇలాంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయబాకండి. ముఖ్యంగా ఈ naa anveshana లాంటి వాళ్ళని కానీ, లేకుంటే ఈ ప్రశ్న లాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయబాకండి. వాళ్ళు సబ్జెక్ట్ పరంగా మాట్లాడితే ఓకే, లేదా ఇంకో రకంగా మాట్లాడితే ఓకే, లేదా బూతులు మాట్లాడుకుంటారా సరే ఓకే పోని, అది వాళ్ళ సంస్కారం. అంతేగాని మతాల గురించి దేవుళ్ళ గురించి మాట్లాడకూడదు. అలా మాట్లాడాలంటే వాడు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. అలా వాడు ఆలోచించాలంటే మీరు నడుం బిగించి వాడు అంతు తెలవాలి. వాడు అంతు తెలవాలంటే ఒకటే, వాడికి బుద్ధి రావాలంటే ఒకటే, వాడు యూట్యూబ్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయటం ఒకటి, రెండోది వాడి ఇన్స్టాగ్రామ్ని అన్ఫాలో చేయటం ఒకటి. ఈ రెండు కనుక చేయగలిగితే ఇంకోసారి హిందువుల గురించి దేవుళ్ళ గురించి మాట్లాడాలంటే ఒక్కొక్కడికి ఉచ్చ పడిపోవాలి. మరి మీకు సిగ్గు శరం ఉందో లేదో ఇప్పుడు తేలిపోద్ది. నాకు తెలిసి మీరు వాడిని అన్సబ్స్క్రైబ్ చేయరు, అన్ఫాలో చేయరు. నాకు తెలిసి మీరు చేయరు. ఎందుకంటే మిమ్మల్ని మీ హిందూ దేవుళ్ళని తిట్టినా పర్లా, మతాల గురించి మాట్లాడినా పర్లా, మనకు మాత్రం బూత్ కంటెంట్ కావాలి, వాడు చూపించే బూత్ వీడియోలు కావాలి, మనకు అయ్యే కావాలి. నిజంగా చెప్తున్నా, వాడిని అన్సబ్స్క్రైబ్ చేయరు. మీకు సిగ్గు శరం ఉందో లేదో అనేది మీరే తెలుసుకోండి, దాన్ని మీరే తేల్చండి. జై హింద్.